అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని ప్రజావేదిక వద్ద ఎమ్మెల్యే కార్యాలయం నందు బలిజ సంఘ నేతలు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే సురేంద్రబాబును ఘనంగా సన్మానించి వెంకటేశ్వర స్వామి చిత్రపటం బహుకరించారు. అనంతరం ఎన్నికల హామీలలో భాగంగా నియోజకవర్గ అభివృద్ధి, సాగునీరు, త్రాగునీరు ఇస్తామని హామీ ఇవ్వడంతో బలిజ సంఘం నేతలు కలిసికట్టుగా ఓట్లేసి గెలిపించామని తెలిపారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉంటానని తెలిపారు. నియోజకవర్గ జీవనాడి అయిన బీటీపీ ప్రాజెక్టు పూర్తి చేసి అన్ని చెరువులకు నీళ్లిచ్చి సస్యశ్యామలం చేస్తామని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో తన గెలుపుకు అన్ని కులాలు సహకరించాయని ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు.
కళ్యాణదుర్గంలో అమలే సోదరులు గారు పిలుపునందుకొని ఎన్నికల కన్నా ముందు మన బల సోదరులు కలిసి మీ అందరి సహకారం అందించాలన్నటువంటి ఒకే ఒక్క మాటతో మనం అందరూ కూడా ఐదు మండలాల నుంచి విచ్చేసినటువంటి బలిజ సంఘ నాయకులు, సోదరులు ఊరు ఊరా వాడవాడన తిరిగి అన్నగారు విజయం ఇక్కడ ఖచ్చితంగా చేకూరాలా, ముఖ్యంగా తాగునీరు సాగునీరుని అందిస్తున్నటువంటి ఏకైక అజెండాతో ముందుకెళ్లడం జరిగింది. దాన్ని ప్రజల్లోకి బాగా జరిగింది. మా స్వప్రయోజనాలు పక్కన పెట్టి నియోజకవర్గం యొక్క రైతులు, మరి పేదలు, బడుగు బలహీన వర్గాల వారికి మంచి చేస్తానని చెప్పారని అన్న చెప్పడంతో ఆ మాటను నమ్మి అందరూ కూడా బల సోదరులు మిగతా పదార్థాలు అందరితో పాటు కలిసి మరి అన్నని భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. అన్న ఖచ్చితంగా మా సహకారం ఎల్లవేళలా నీకు ఇప్పటికైనా భవిష్యత్తు కానీ కళ్యాణదుర్గం శ్రీ కృష్ణదేవరాయ బలిజ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీకు ఉంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఈ ఐదు మండలాల నుంచి విచ్చేసి మీ అందరూ కూడా పేరు పేరున
మన నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని చూసాం స్టేజ్ పైన. పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పడం, చంద్రబాబు గారు కంటి నీరు కంటి తడిపెట్టుకోవడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా కంటి పెట్టుకోవడం అంటే వాళ్ళ ఆత్మీయంగా ఎంతో అభిమానంతో ఈ కలయిక కలిసింది. ఎప్పుడు కూడా మనం కూడా ఈ కలయిక ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది. అన్ని విధాలు కూడా సహకారం పూర్తిగా మన వాళ్ళందరికీ కూడా ఉంటుంది. అప్పుడే ఇప్పుడు ఏదైతే శ్రీరాములు చెప్తున్నాడో కాబట్టి అన్ని విధాలకు కూడా ఇక్కడ ఏది కూడా అవకాశం లేకోకుండా అందరినీ సమానంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రతి కులాన్ని కూడా సమానంగా చూస్తూ ప్రతి ఒక్కరు ఈ ఈ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే మనకి ముందున్న ముఖ్యమైన భైరవనరసింహ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అన్ని పనులు కూడా సకాలంలో ఏదైతే చెప్పామో మనం రెండున్నర సంవత్సరంలో పూర్తి చేస్తామని ఖచ్చితంగా ప్రాజెక్ట్ రెండున్నర సంవత్సరంలో పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే చేస్తామని తెలియజేస్తాం.